ఆత్మకూరు మండలం తిరుమలగిరి గ్రామంలో జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ సహకారంతో నిర్మించిన డంపింగ్ యార్డును జిల్లా కలెక్టర్ బుధవారం పరిశీలించారు. ఆత్మకూరు మండలం తిరుమలగిరి గ్రామంలో జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ సహకారంతో నిర్మించిన డంపింగ్ యార్డును జిల్లా కలెక్టర్ బుధవారం పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గ్రామంలోని చెత్తను డంపింగ్ యార్డుకు చేరవేయటం ద్వారా డంపింగ్ యార్డు నందు నిర్మించిన తొట్టిలను రైతులు వర్మీ కంపోస్టును తయారు చేసుకోవటం జరుగుతుందని, ప్లాస్టిక్ ఇతర చెత్తను వాతావరణ కాలుష్యం కాకుండా ఉండేందుకు గాను వ్యర్థ పదార్థాలు సేకరించి డంపింగ్ యార్డుకు తరలించడం ద్వారా గ్రామంలో పారిశుద్ధ్యం నెలకొల్పటం జరుగుతున్నదని కలెక్టర్ తెలిపారు. డంపింగ్ యార్డు ద్వారా సేకరించిన వ్యర్థ పదార్థాలు కంపోస్టు ఎరువుల ద్వారా రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఆమె అన్నారు. అనంతరం ఉపాధి హామీ పనులను కలెక్టర్ పరిశీలించారు. ఉపాధి హామీ కూలీలతో కలెక్టర్ మాట్లాడి ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందించి కూలీ డబ్బులు, వసతుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా గ్రామాల్లోని చెరువు పూడికతీత పనులే కాక గ్రామానికి అవసరమగు మౌలిక సదుపాయాల పనులు కూడా అంచనా వేయాలని అధికారులకు సూచించారు. రోజుకు ప్రభుత్వం అందించే కూలీని రూపాయలు మూడు వందల ఏడు ఇచ్చేట్లు చూడగలరని రైతు కూలీలు కరెక్ట్గా కలెక్టర్ను కోరారు. కలెక్టర్ వెంట జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి మేన శ్రీను, ఏపీఓ రాజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇంకా మ్యాండేట్స్ ఎన్ని ఉన్నాయి?
ఇంకా దాదాపు
చేయాలమ్మా.
మీ జిల్లాకు.
ఇండివిజువల్ అసెట్స్ మంచిగానే మన దగ్గర లాస్ట్ పనుల పండ దాంట్లో కూడా బాగా చేశారు మేడం. ఈసారి కూడా మనకు దాదాపు టెన్ థౌసండ్ ఉన్నది మేడం.
హ్మ్.
తర్వాత చేసుకుంటే మీకు ఇచ్చిన మెజర్మెంట్ లెక్క కూడా చేయాలి. మనకు మంచి డబ్బులు మూడు
ఈ గొర్రెలవి ఇవి ఆవులవి కావాలన్నా, ఫిష్ పాండ్ కావాలన్నా, ఇట్లాంటివి ఏమైనా ఉంటే మీరు చెప్పి తీపిసుకోండి సార్.
మీరు ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్నారు.